Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి ఉగాది ఫలాలని మనం తెలుసుకుంటూ ఉన్నాం. మీ యొక్క జన్మ లగ్నం గనక మిథునం గనక అయి ఉంటే మీకు ఈ ఫలితాలు వర్తిస్తాయి. అంటే మీరు మిథున లగ్నంలో కనుక జన్మిస్తే మీకు ఈ ఫలితాలు అనేవి వర్తిస్తాయి. ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్గా సుత్తి లేకుండా ఉన్న విషయాన్ని చెప్తూ ఉన్నాను. బ్యాక్గ్రౌండ్లో వర్క్ అంతా చేశాము. ఈ గోచార ఫలితాలు ఏ ఏ గ్రహాలకి ఏ ఏ టయాల్లో యాక్టివేట్ అవుతున్నాయి అన్నది ఇక్కడ డిస్ప్లే రూపంలో మీకు ఒక పట్టిక ఇచ్చాను. ఒక సమయాలు, దానికి సంబంధించినటువంటి గ్రహము, అంటే ఆ గ్రహానికి ఆ సమయాల్లో గోచార ఫలాలు అనేవి యాక్టివేట్ అవుతూ ఉన్నాయి. ఇక ఏ ఏ గ్రహాలు మారుతూ ఉన్నాయి, ఏ హౌసెస్లో ఉన్నాయి, ఏ టైంలో మారుతున్నాయి, ఇంక ఇవన్నీ కూడా చెప్పలేదు, మీకు అనవసరం కాబట్టి, మీకు ఫలితాలు కావాలి కాబట్టి. ఇక ఆ పట్టికను చూస్తూ ఉండండి. నేను చెప్పేటటువంటి ఫలితాలను మీరు బెరీజు వేసుకుంటూ ఉండండి. మీరు మిథున లగ్నంలో కనుక జన్మిస్తే మీకు బుధుడు, శుక్రుడు, శని మీకు శుభ ఫలితాలని ఇస్తూ ఉంటారు. ఈ బుధునికి శుక్రునికి అనుకూలమైనటువంటి టైము అంటే ఈ రెండు గ్రహాలకి ఏ సమయంలో గోచార బలం అనేది అనుకూలంగా ఇస్తుందో పైన పట్టికలో ఇచ్చాను. ఆ డేట్ల ప్రకారంగా అంటే సుమారుగా ఇది 8 నెలల కాలము మీకు బుధునికి శుక్రునికి గోచారానికి అనుకూలంగా ఉంది. ఇది చక్కనైనటువంటి కాలము. టైం కూడా చాలా బాగుంది. 8 అంటే 12 నెలల్లో 8 నెలలు మీకు బుధునికి శుక్రునికి గోచార బలం వచ్చిందంటే మీకు ఈ సంవత్సరము 70 నుంచి 80% అనుకూలంగా ఉండేదానికి అవకాశం ఉంది. ఒక 30% మాత్రమే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక్కడ ఈ బుధునికి శుక్రునికి గోచార బలం ఉన్నటువంటి సమయాల్లో పై పట్టికను ఒకసారి చూడండి. ఆ సమయాల్లో మీకు లగ్న బలం అనేది పుష్కలంగా ఉంది. మీరు చేయాలనుకున్నటువంటి పనిని నీట్గా చేసేస్తారు. ఏ ఇబ్బందులు రావు. మీరు ఏదైతే అనుకుంటారో ఆ ప్రణాళిక ప్రకారంగానే పనులు పోతాయి. చాలా పంక్చువల్గా ఉంటారు, చాలా సిన్సియర్గా ఉంటారు. మీరు చెప్పాలనుకున్న దాన్ని సూటిగా చెప్పేస్తారు. అంతేకాకుండా ఎదుటి వాళ్ళని కూడా ఒప్పించగలుగుతారు. మీకు మీ మామయ్యలతో, అత్తయ్యలతో, వాళ్ళ పిల్లలతో కానీ సంబంధ బాంధవ్యాలు చాలా చక్కగా ఉంటాయి. ఒక డిసిప్లైన్డ్గా మీరు ఉంటారు. మీ యొక్క మైండ్ అనేది చాలా నీట్గా చక్కగా ఉంటూ ఉంటుంది. మాతృమూలకంగా అనుకూలతలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. తల్లిగారి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా మీకు చేతికి అందుతాయి. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చక్కగా ఉంటాయి. విద్యార్థులకి అద్భుతమైనటువంటి కాలము. చక్కగా చదువు అనేది వస్తుంది. మీకు గ్రామ అనుకూలత అంటే మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ మీ సేవకులు కానీ వీళ్ళందరూ కూడా మీకు వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు చక్కగా ఉంటాయి. మీకు ఖర్చులు చాలా వరకు తగ్గుతాయి. మీకు ఒక మంచి ట్రీట్మెంట్ కోసం కనుక మీరు కనుక చూస్తుంటే మీకు ఈ సమయంలో మంచి డాక్టర్ దొరకటము, ట్రీట్మెంట్ దొరకటం, మీకు కొంత ఆరోగ్యం అనేది కుదుట పడేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు, దూర ప్రాంత ప్రయాణాలకి ఇది చక్కనైనటువంటి కాలము. ఇక సంతాన పరంగా మీకు అనుకూలతలు అనేవి ఉన్నాయి. అంటే సంతానానికి కూడా అనుకూలంగా ఉంది. సంతానం కోసం మీరు ఎదురు చూస్తుంటే సంతానం కలుగుతుంది. ఆల్రెడీ సంతానం కనుకుంటే వాళ్ళు మీ మాట వింటూ ఉంటారు. మీకు మానసిక ప్రశాంతత కూడా చక్కగా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. ఇంతేకాకుండా ఈ బుధుడు, శుక్రుడు మీ యొక్క జన్మ జాతకంలో ఏ ఏ హౌసెస్ ఉన్నాయో ఆ హౌసెస్లో కూడా అంటే ఆ యొక్క భావాల ఫలితాలు కూడా మీకు అనుకూలంగా వస్తూ ఉంటాయి. ఇక్కడ నేను గోచార ఫలితాలు మాత్రమే చెప్తూ ఉన్నాను. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని ఇక్కడ పరిశీలన చేయటం లేదు. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కనుక మనం పరిశీలన చేస్తే దీన్ని కూడా బేరీజు వేసుకొని ఆ గ్రహాలు ఎక్కడున్నాయి, మీకు ఏ మహర్దశ జరుగుతుంది, అంతర్దశ జరుగుతుంది, ఏ డిగ్రీల్లో ఉన్నాయి, ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, నీచులో ఉన్నాయి, ఉచ్చలో ఉన్నాయి, అన్ని క్యాలిక్యులేట్ చేసి మీకు ఇంకా డీటెయిల్గా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ లిమిటెడ్గా కాబట్టి ఇది వేల మందికి చూసేటటువంటి వీడియోలు కాబట్టి జనరల్గా ఏమైతే వస్తూ ఉన్నాయో వాటిని నేను చెప్తున్నాము, దాన్ని గమనించండి. ఇక మీ జన్మజాతకం ప్రకారంగా గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఆ భావాలు కూడా చాలా అనుకూలంగా ఉంటూ ఉంటాయి. ఈ విధంగా మీకు సకల శుభాలు ఈ బుధుడు, శుక్రుడు ఈ చెప్పినటువంటి సమయాల్లో చెప్పినటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నారు. ఇక శని భగవాను దగ్గరికి వస్తే ఈయన మీకు ఈ సంవత్సర కాలంలో సుమారుగా 4 నెలలు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు. అంటే 4 నెలలు మాత్రమే శని భగవానునికి గోచారం అనుకూలంగా ఉంది. అంటే ఇంతకుముందు మీకు కొన్ని అవకాశాలు వచ్చినవి, అవి మీరు చేజార్చుకున్నారు. మళ్ళీ ఈసారి కనుక అవకాశం వస్తే నేను తప్పకుండా వాళ్ళని పట్టుకుంటాను, సద్వినియోగం చేసుకుంటాను అని అనుకున్న వాళ్ళకి ఈ సమయం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే చేజారినటువంటి సమయము, చేజారినటువంటి అవకాశాలు మళ్ళీ వస్తే ఎలా ఉంటుందో ఈ 4 నెలలు మీకు చక్కగా పనిచేస్తూ ఉంటుంది. అసంకల్పితంగా కొన్ని మంచి జరుగుతుంది మీకు. ఎప్పుడో ఏదో చిట్టు కట్టారో లేకపోతే మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెట్టారో ఇది మెచ్యూర్ అయిపోయేసి మీకు మంచి రిటర్న్స్ రావటము, ఏదో ఒక విధంగా మీకు సడన్గా ఒక గిఫ్టుల రూపంలో రావటమో ఏదో ఒక విధంగా ఒక మంచి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక పేరు ప్రఖ్యాతులు ఈ సమయంలో వృద్ధి చెందుతాయి. దూర ప్రాంత ప్రయాణాలకి సమయం అనేది అనుకూలము. పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పెద్దల యొక్క, గురువుల యొక్క ఆశీర్వాద బలం మీకు చక్కగా ఈ సమయంలో పనిచేస్తూ ఉంది. మీ యొక్క బ్యాంకు బ్యాలెన్సులు వృద్ధి చెందుతాయి. మీరు ఒక బలమైనటువంటి నాయకుడిగా ఉంటారు. మీరు రాజకీయాల్లో ఉన్న మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం. మీ కింద ఉన్నటువంటి వాళ్ళు కానీ, మీ కింద పనిచేసేటటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మీకు అనుకూలత అనేది ఉంది. అంటే వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు చక్కగా ఉంటాయి. ఐరన్ రిలేటెడ్గా ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటూ ఉంటుంది. లిక్కరు ఇవి కూడా ఈ సమయంలో మీకు చక్కగా కలిసి వస్తున్నాయి ఆ బిజినెస్లు ఇవన్నీ. మొత్తం మీద ఈ విధంగా బుధుడు, శుక్రుడు, శని మీకు చెప్పినటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆయా గ్రహాలు మీ జన్మజాతకంలో ఏ ఏ ప్లేసెస్లో ఉన్నాయో అవి కూడా మీకు అనుకూలంగా వస్తూ ఉంది. ఇక సూర్య భగవాను దగ్గరికి కనుక వస్తే ఈయన 10వ తారీఖు మే నుంచి 5వ తారీఖు జూలై మధ్య, అంతేకాకుండా 1వ తారీఖు జనవరి 2026 నుంచి 15వ తారీఖు మార్చి 2026 మధ్య కూడా ఈయనకి గోచార బలం అనేది అనుకూలంగా ఉంది. ఎప్పుడైతే ఈ సమయంలో సూర్యునికి గోచార బలం ఉంటుందో ఈ గ్రహం మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహం కాబట్టి ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఫలితాలు కాస్త వ్యతిరేకంగా వచ్చేదానికి అవకాశం ఉంది. మీకు మీ తండ్రి గారితో కొన్ని సమస్యలు వచ్చేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మీ యొక్క సోదర సోదరీమణులు అంటే మీకంటే చిన్నవాళ్ళు అయినటువంటి తమ్ముళ్ళు చెల్లెలతో కొన్ని విభేదాలు వచ్చేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. క్రీడాకారులకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ రిలేటెడ్గా పనులు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి. అంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ట్రై చేయొచ్చు, లేకపోతే గవర్నమెంట్ టెండర్లో పార్టిసిపేట్ చేయొచ్చు, లేకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి మీకు ఏమైనా బిల్లులు శాంక్షన్ అయ్యేదానికి కానీ ఇవన్నీ కూడా కాస్త వ్యతిరేకంగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే రవికి ఆ సమయంలో గోచార బలం ఉంది కాబట్టి. అంతేకాకుండా సూర్యభగవానుడు మీ జన్మజాతకంలో ఏ ఏ హౌసెస్లో ఉన్నాయో అవి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఒకసారి మీరు మీ యొక్క జన్మజాతకాన్ని బెరీజు వేసుకొని కంపేర్ చేసుకోండి. ఈ సమయంలో చక్కగా మీరు సూర్యునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని మీరు పక్కన పెట్టండి. ఇక చంద్రుని విషయానికి వస్తే 24వ తారీఖు ఫిబ్రవరి నుంచి 10వ తారీఖు మే మధ్య, ఆ తర్వాత 23వ తారీఖు జూలై నుంచి 10వ తారీఖు ఫిబ్రవరి మధ్య చంద్రునికి గోచార బలం ఉంది. ఈ చంద్రుడు కూడా మీకు వ్యతిరేకంగా పనిచేసేటటువంటి గ్రహమే. అందువల్ల ఈ సమయంలో మీకు కుటుంబంలో సమస్యలు, ధనపరమైనటువంటి సమస్యలు, ధనము సమయానికి చేతికి అందకపోవటము, మాతృమూలకంగా సమస్యలు, మీకు మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉండటము, మీకు మానసికంగా కాస్త వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటుంది. పాల వ్యాపారము, లిక్విడ్ వ్యాపారము, కూల్ డ్రింక్స్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు రావటము, మీరు ఒక డెసిషన్ని కరెక్ట్గా తీసుకోలేకపోవటము, చంచల స్వభావము ఉండటము, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. నీటికి దూరంగా ఉండండి. నీటి గండాలు ఎవరికైతే మీ జన్మజాతకంలో ఉంటాయో వాళ్ళు కొంత అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా చంద్రుడు మీ యొక్క జన్మ జాతకంలో ఏ ఏ భావాల్లో ఉంటాడో ఆ భావాలు కూడా కాస్త వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. ఈ సమయంలో చక్కగా చంద్ర భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటపడండి, తప్పించుకోండి. ఇక కుజుని విషయానికి కనుక వస్తే 10వ తారీఖు మే నుంచి 5వ తారీఖు జూలై మధ్య, 27వ తారీఖు ఆగస్టు నుంచి 17వ తారీఖు నవంబర్ మధ్య ఈ సమయంలో కుజ భగవానునికి రెమెడీస్ అనేవి అవసరం. అంటే ఈ సమయంలో కుజునికి గోచార బలం అనుకూలంగా ఉన్న కారణం చేత ఈ కుజుడు మీకు వ్యతిరేకంగా పనిచేసేటటువంటి గ్రహం కాబట్టి మీకు కాస్త వ్యతిరేకతలని ఇస్తూ ఉంటాడు. మీకంటే చిన్నవాళ్ళైనటువంటి సోదర సోదరీమణులతో వ్యతిరేకతలు ఉంటూ ఉంటాయి. ఇక రావాల్సినటువంటి లాభాలు నోటి దాకా వచ్చి కింద పడేటటువంటి సమయం ఇది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి.
తర్వాత మీకు ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి కానీ, లేదా కోర్టు వ్యవహారాలు, లేకపోతే గొడవలు, కొట్లాటలు ఏదో ఇటువంటి వాటిల్లో కానీ, అంటే ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతకం చూసి ఆ కుజుని యొక్క ప్లేస్మెంట్ ఇవన్నీ చూసి చెప్పాలి. అంతేకాకుండా రక్తపోటు ఇటువంటి ఉన్న వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే బ్లడ్ రిలేటెడ్గా ఉన్నటువంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రుణపరమైనటువంటి సమస్యలు కూడా మిమ్మల్ని ఈ సమయంలో చుట్టుముడతాయి. అందువల్ల మీకు కొత్త రుణాలు కావాలంటే రావు. అంటే శాంక్షన్ అయిపోతుంది, నాకు లోన్ వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ ఎక్కడో అక్కడ బ్రేక్ పడి ఆగిపోవటము, ఉన్న రుణాలను తీర్చాలంటే కూడా తీర్చలేకపోవటము, మొత్తానికి కుజుని యొక్క నెగిటివ్ ఎనర్జీ ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ కుజుడు ఏ ఏ హౌసెస్లో మీ యొక్క జన్మజాతకంలో ఉన్నాడో చూసుకొని ఈ సమయంలో చక్కగా మీరు కుజ భగవానునికి రెమెడీస్ చేసుకుంటే కుజుని యొక్క కృపా కటాక్షాలు మీ మీద వచ్చి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. ఇక చివరగా గురు భగవాను కనుక చూసుకుంటే సుమారుగా ఈ సంవత్సరం అంతా కూడా, అంటే చిన్న చిన్న సమయాల్లో పక్కన పెడితే సుమారుగా ఓవరాల్గా ఈ గురువుకి సంవత్సరం అంతా కూడా గోచార బలం ఉంది. అందువల్ల ఇది కూడా ఈ గురువు గ్రహం కూడా మీకు వ్యతిరేకంగా పనిచేసేటటువంటి గ్రహం కాబట్టి ఈయన కొన్ని వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. మీకు మతిమరుపు రావటము, మీకు బాగా తెలిసినటువంటి విషయాలు, బాగా చదివినటువంటి సబ్జెక్టులు కూడా మీరు ఎగ్జామ్స్లో మీరు సరిగా రాయలేకపోవటము, ఎవరైతే స్కూల్స్, విశ్వవిద్యాలయాలు వీటిని పెట్టుంటారో వాళ్ళకి కొన్ని నష్టాలు చవిచూడటము, అంతేకాకుండా ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు, మీ పై అధికారుల దగ్గర నుంచి మీకు ఒత్తిడి, లేకపోతే మీ కింద ఉన్నటువంటి సబార్డినేట్స్ సరిగా పనిచేయకపోవటము, లేకపోతే మీ తోటి సహాయోద్యోగులు మీకు సపోర్ట్ ఇవ్వకపోవటము, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చేదానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామి కానీ అది కూడా వ్యాపార భాగస్వామి కూడా అయి ఉండొచ్చు. వీళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కోపతాపాలకి తావివ్వకండి. చక్కగా గురు భగవానునికి రెమెడీస్ చేసుకోండి. అంతేకాకుండా గురువు మీ యొక్క జన్మజాతకంలో ఏ ఏ హౌసెస్లో ఉన్నాయో అవి కూడా అఫెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. అందువల్ల మొత్తానికి గురువుకు సంబంధించినటువంటి నెగిటివ్ ఎనర్జీ సంవత్సరం అంతా మీకు ఉంది. అందువల్ల సంవత్సరం అంతా కూడా మీరు గురు భగవానునికి రెమెడీస్ చేసుకుంటూ ఉండండి. చక్కగా దత్తాత్రేయ స్వామిని పూజిస్తూ ఉండండి. మీకు గురువుల యొక్క ఆశీర్వాదము మీకు బాగా రావాలని చెప్పి నేను కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.